నంబూరు అండి మాది. ఎరువుల గురించి నంబూరు యూరియా కట్టలో 20-20 డిఏపి అండి. టీడీపీ వాళ్ళకి రాస్తున్నారు, ఒక్కొక్కరికి 20-30 కట్టలు. మేము పోతే ఒక కట్ట కూడా రాయట్లేదండి. మామూలుగా ఇప్పుడు యూరియా కొరత బాగుంది. ఆధార్ కార్డు తీసుకురమ్మంటున్నారు. తీసుకెళ్తే ఆధార్ కార్డు ఒక్కొక్క కట్ట అంటున్నారు, రెండు ఆధార్ ఒకటి రెండు అంటున్నారు. వాళ్ళ టీడీపీ వాళ్ళకి 20-30 కట్టల కాడికి రాస్తున్నారు. మేము పోతేనేమో ఒకటి రెండు ఇవ్వట్లేదు, లేవు అయిపోయినాయి. ఒక లోడ్ వచ్చింది అయిపోయింది, మళ్ళీ 4 రోజుల్లో రాదని చెబుతున్నారు. వాళ్ళకేమో 20-30 కట్టల కాడికి రాసేస్తున్నారు. టీడీపీ వాళ్ళకి. వాళ్ళ టీడీపీ నాయకులు పెద్దవాళ్ళు ఉన్నారు. వాళ్ళ ద్వారా కొంత రైతులు వాళ్ళ నాయకులకి రాస్తున్నారు. మేము పోతేనేమో కట్ట కూడా రాయట్లేదు. రేపు రండి, ఎల్లుండి రండి అంటున్నారు. ఒక లారీ వస్తే ఒక అరగంట కూడా ఉండట్లా, అయిపోతుంది. మళ్ళీ ఇప్పుడేమో గట్టిగా యూరియా అవసరం అండి. ఇప్పుడు తర్వాత 20-20 డిఏపి వాడుకోవడానికి ఇప్పుడు వరద పడింది కదా, కొద్దిగా ఎకరానికి ఒక కట్టకాడికి యూరియా అవసరం. ఇప్పుడు యూరియా కూడా అయిపోతే మన టీడీపీ నాయకుల వరకు రాస్తున్నారండి. మేము పోతేనేమో లేవు అంటున్నారు. అది శ్రీనివాసరెడ్డి.